సాగు చేసిన పంటలను నేరుగా విక్రయిస్తే మార్కెట్ ధరల ప్రభావం రైతులపై పడుతుంది. అదే విలువ హెచ్చింపు చేస్తే ధరలతో సంబంధం లేకుండా రాబడి సమకూరుతుంది. రైతు వెంగళరెడ్డి ఇదే చేస్తున్నారు. తను సాగు చేసే పంట ఉత్పత్తులను నేరుగా విక్రయించకుండా నాణ్యత పాటిస్తూ విలువ హెచ్చింపు చేస్తున్నారు. దీనివల్ల ఈ ఉత్పత్తులకు డిమాండ్ పెరిగి వినియోగదారులు నేరుగా ఇంటి వద్దకే వచ్చి కొనుగోలు చేస్తున్నారు. పల్నాడు జిల్లా నకరికల్లు మండలం నర్శింగపాడు గ్రామానికి చెందిన రైతు సోము వెంగళరెడ్డికి ఏడెకరాల భూమి ఉంది. తను రసాయన పద్ధతిలో సాగు చేసే సమయంలో పురుగుమందు రైతుపై పడి ప్రాణాల మీదకు వచ్చింది. అప్పటి నుంచి రసాయన సాగుకు స్వస్తి చెప్పిన ఆయన దాదాపుగా పదిహేడేళ్లుగా ప్రకృతి వ్యవసాయ పద్ధతిని అనుసరించి పలు రకాలైన పంటలు పండిస్తూ ఉత్పత్తులకు విలువ హెచ్చింపు చేసి మెరుగైన మార్కెటింగ్ చేస్తున్నారు.
మాది నర్సింగపాడు గ్రామం. నా పేరు సోము వెంగల్ రెడ్డి, నకరికల్లు మండలం, పల్నాడు జిల్లా. నా వయసు అరవై సంవత్సరాలు. నాకు ఏడు ఎకరాల పొలం ఉంది. గత నలభై సంవత్సరాల నుంచి కూడా వ్యవసాయమే చేస్తున్నాను. కెమికల్ వేయటం, కెమికల్ కొట్టడం ఇవన్నీ జరగటంలో నాకు తల కొంచెం నొప్పి వచ్చినట్టుగా ఇదిగా ఉంది, దాని తల తిరిగినట్టుగా ఉంది. దీన్ని ఎందుకు మానేయకూడదు అని మానేయాలనుకున్నాను. అందువల్ల దాన్ని మానేసి నేను ప్రకృతి వ్యవసాయంలోకి వచ్చాను. గత పదిహేడు సంవత్సరాల నుంచి నేను ఈ ప్రకృతి వ్యవసాయమే చేస్తున్నాను. ఈ ప్రకృతి వ్యవసాయానికి, మందుల వ్యవసాయానికి పెట్టుబడి కొంత తగ్గుతుంది, దిగుబడి అనేది లిమిట్గా వస్తుంది, పోనీ ఆరోగ్యపరంగా మంచి ఇదిగా ఉంది. ప్లస్ దీన్ని మనం చేయాలనే ఇంట్రెస్ట్తో నేను బాగా ఎక్కువగా ఈ ప్రకృతి వ్యవసాయమే దీన్ని చేస్తున్నాను.
దీనిలో భాగంగా ఎకరా విస్తీర్ణంలో వరి, మరో ఎకరాలో కూరగాయలు పండిస్తున్నారు. ఈ పంటలకు అవసరమైన సమయాల్లో ద్రవజీవామృతాన్ని పారిస్తున్నారు.
ఈ సంవత్సరం ఫస్ట్ క్రాపు వరేసాను. రెండో క్రాప్ వచ్చేసరికి అంతా చిరుధాన్యాలు ప్లస్ రాగి, కొర్ర, మరి ప్లస్ మినుము, పెసర అవన్నీ కూడా రెండో పంటకేస్తాను. ఈ రెండో పంటకు కూడా మేమన్నీ జీవామృతం ఒకటి, ఘనజీవామృతం ఒకటి భూమిలో వేస్తుంటాము. ప్లస్ స్ప్రేయింగ్కు కొన్ని బ్రహ్మాస్త్రం ఇవి కూడా వాడుతుంటాము.
అదేవిధంగా మొక్కల మొదళ్ల వద్ద ఘనజీవామృతం వేసుకుంటున్నారు. ఈ విధంగా సాగు చేసిన ఖరీఫ్ వరి నుంచి మెరుగైన దిగుబడి సాధించారు. అదేవిధంగా ఎకరా విస్తీర్ణంలో ఇదే సూత్రాలను వర్తించి కూరగాయలు, ఆకుకూరలతో పాటు పండ్ల మొక్కలను సాగు చేస్తున్నారు. పెద్దగా కలుపు ప్రభావం లేకుండా నామమాత్రంగా వచ్చే చీడపీడలు నియంత్రించేందుకు కషాయాలను పిచికారీ చేస్తూ మెరుగైన ప్రయోజనాలు పొందుతున్నారు. ఈ పంటల నుంచి సమకూరిన ఉత్పత్తులను నేరుగా విక్రయించకుండా విలువ హెచ్చింపు చేస్తున్నారు. వడ్లను మరపట్టి బియ్యంగా విక్రయిస్తున్నారు. అదేవిధంగా టమాటాను ముక్కలుగా కోసి ప్రత్యేక తరహాలో ఎండబెట్టి ప్యాకింగ్ చేసి అమ్ముతున్నారు.
టమాటాలు మాకు ఎక్స్ట్రా పండుతున్నాయి. పండే వాటిని ఏం చేస్తున్నామంటే మనం వడియాలు పెట్టినట్టు ముక్కలు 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 కోసి దాన్ని డ్రై చేస్తాము. చేసిన తర్వాత దాన్ని మళ్ళీ మనము రేపు మనకు పంట లేనప్పుడు దాన్ని ఏం చేస్తాము, కొంచెం వాటర్లో నానేసి ఒక రెండు గంటలు గంట నానేసి మనం టమాటాలు ఎట్లా వాడుకుంటామో అట్లనే వాడుకొని అవి కూడా మనం మార్కెట్లో అమ్ముకునేదానికి, మనం తినేదానికి ఇవన్నీ కూడా మేము టమాటాలు వేస్ట్ పనికుండా చేస్తున్నాము. మినుములు పెసలు ఇవి ఉన్నాయి. మేము మినుములు పెసలు అన్నీ క్లీన్ చేసి తర్వాత తిరుగుల రాతి మీద తీయాల్సిందే. తిరగల మీద తీసి దాన్ని క్లీన్ చేసి నేను మార్కెట్లో ఆ కేజీ రెండు వందల రూపాయలు మినప్పప్పు, పెసరపప్పు అయినా రెండు వందల రూపాయలే, మినుములు అయితేనేమో నూట ఎనభై రూపాయలు. ఈ విధంగా నేను మొత్తం క్లీన్ చేసి మీ తిరగల్లో తీసి అమ్ముతుంటాను. చెనక్కాయల విషయానికి వస్తే మేమే ఏం చేస్తామంటే కాయల్లో నుంచి పప్పు తీసి కొన్నేమో ఇత్తనాల పూర్వకంగా కొన్ని అమ్ముతాము, కొన్నేమో మేమే సొంతంగా మిషన్ ఉంది నూనె తీసుకుంటాము. ఈ విధంగా నూనె కొంత అమ్ముతుంటాము, పప్పు కొంత అమ్ముతుంటాము, కొంత కొంత అమ్మేసి మేము కొంతమై మేమే యూజ్ చేసుకుంటుంటాము.
దీనికి అదనంగా నాటుకోళ్ల పెంపకం చేపట్టి వాటికి ప్రకృతి పద్ధతిలో పండించిన ఉత్పత్తులను దాణాగా అందిస్తున్నారు.
రైతుకు నాటుకోళ్ళు ఎందుకు కావాలి అంటే మనకు వచ్చే వ్యర్థాలు మొత్తం వేస్ట్ కాకుండా ఆ రైతుకు ఏంటంటే ఈ వ్యర్థాలు మొత్తం తీసుకుపోయి అక్కడ కోళ్ళకి వేయొచ్చు. ఆ రైస్ పండిస్తున్నాము, నూకలు ఉంటాయి అక్కడ వేయాలి. రాగులు పండిస్తున్నాము, దాంట్లో వ్యర్థాలు ఉంటాయి అక్కడ వేయాలి. ప్లస్ టమాటాలు పండిస్తున్నాము, వ్యర్థాలు ఉంటాయి అక్కడ వేయాలి. ప్లస్ కొర్రలు ఉంటాయి, దాన్ని కొంత వ్యర్థాలు ఉంటాయి అక్కడ వేయాలి. ఇవన్నీ కూడా మనం వేస్ట్గా పారేయకుండా కోళ్ళకి వేస్తే కోళ్ళు తింటాయి. దాని మీద ఎంతో కొంత రైతుకు ఆదాయం కనపడతానే ఉంటుంది. కాబట్టి రైతు ఎప్పుడు కూడా ఏంటంటే ప్రతి ఒక్కటి కూడా ఇవన్నీ చెయ్యాలి.
వీటితో పాటు కూరగాయలను సైతం ఇంటి వద్దే అమ్మకాలు చేస్తున్నారు. ఈ విధంగా తాను పండించిన ఉత్పత్తులకు విలువ హెచ్చింపు చేసి మెరుగైన ప్రయోజనాలు పొందుతున్నారు. ఇదే కాకుండా ఏళ్ల తరబడి ప్రకృతి పద్ధతిలో సాగు చేయడం వల్ల భూమి గుల్లబారి వానపాములు వృద్ధి చెందాయి. వీటి వల్ల భూసారం పెరిగి భవిష్యత్తులో వేసుకునే పంటలకు పూర్తి స్థాయిలో పోషకాలు సమకూరే అవకాశం ఉంటుంది.
కానీ ఇవన్నీ కూడా వ్యవసాయం ఎందుకు చేయాలి అంటే మన ఆరోగ్యపరంగా బాగుండాలి, చేయాలనే ఇంట్రెస్ట్ ఒకటి వచ్చింది. కానీ ప్రతి ఒక్క రైతు కూడా ఈ విధంగా చేసుకొని ఈ విధంగా పంటల్లో పండించుకున్నప్పుడు మాత్రమే ఆరోగ్యపరంగా బాగుంటాము. డబ్బు అనేది ఎంతైనా సంపాదిస్తాం, ఆరోగ్యం అయితే కొనేది కాదు. ఈ విధంగా ఉండాలనేది ప్రతి ఒక్క రైతుకు నేను చెబుతున్నాను. అట్లా చేసినప్పుడు మాత్రమే మనకు డబ్బు ఆదాయం ఎంత వస్తుందని ప్రతి ఒక్కరు అడుగుతున్నారు. ఆదాయం అనేది ఎంత వచ్చినా, ఆరోగ్యం బాగలేనప్పుడు ఆదాయం ఎంత వచ్చినా కూడా మనం తీసి పక్కన పెట్టడమే. కాబట్టి ఈరోజు మనం ఈరోజు మేము మా అరవై సంవత్సరాలైనా బీపీ షుగరు మా ఇంట్లో ఏమి ఇబ్బందులు ఏమి ఉండటం లేదు. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా చెయ్యాలి. ఆదాయం అనేది ఎట్లా ఉంటుందంటే మనం చేసే విధానంలో వస్తానే ఉంటుంది. మార్కెట్ అనేది ఒకటి, ప్లస్ పండించే విధానం ఒకటి. ఈ పండించే విధానం మార్కెట్లోకి మనం ఎప్పుడు తీసుకెళ్తామో అప్పుడే దానికి ఆదాయం వస్తుంటుంది.